మొన్నటి ఎన్నికల షెడ్యూల్ కంటే కొద్ది రోజుల ముందు మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వివిధ కులాలకు కార్పొరేషన్ ప్రకటన చేయడం జరిగింది. అందులో రెడ్డి కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేస్తున్నామని చెప్పినందుకు మా రెడ్డి సంఘం బోధన్ డివిజన్ తరఫున, బోధన్ కాన్స్టిట్యున్సీ తరఫున ముఖ్యమంత్రి గారికి, అట్లాగే స్థానిక MLA అయినటువంటి, మాజీ మంత్రి అయినటువంటి సూదర్శన్ రెడ్డి గారికి అభినందనలు తెలియజేస్తున్నాం. గతంలో SC, ST, BC corporations ఉంటుండే, దానికి బదులుగా వివిధ కులాలకు కూడా కార్పొరేషన్లు ప్రకటన చేద్దామని చెప్పేసి, అమలు చేద్దామని చెప్పేసి నిర్ణయం తీసుకున్నందుకు ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి అభినందనలు తెలియజేస్తున్నాం. దాదాపుగా ఈ కార్పొరేషన్ ఏర్పాటు చేసినట్టయితే బాగుంటుండే అని గతంలో కూడా ప్రభుత్వానికి మన సంఘాలు ఏదైతే విజ్ఞప్తి చేసినప్పుడు కేవలం ప్రకటన చేసి పెట్టిండు కానీ అమలు చేసేటటువంటి పరిస్థితి రాలేదు. కానీ ప్రస్తుతం ప్రకటనలు జీవోల రూపంలో కూడా బయటకు వచ్చిన సందర్భము గత 4-5 రోజుల నుంచి మనం చూస్తున్నాం. అయితే ఈ కార్పొరేషన్ ద్వారా మనకు జరిగేటటువంటి లబ్ధి ఏంటంటే, మన ఏదైతే రెడ్డిలలో దాదాపుగా ఒక 30% బీద వాళ్ళు ఉన్నారు, బిలో పావర్టీ లైన్, పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్లకు చదువులకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి. కూలీ చేసి పాడు పని చేసుకుని బతికేటటువంటి కుటుంబాలు అనేకం ఉన్నాయి. ఉదాహరణకు మా ఊళ్ళోనే 30 కుటుంబాలు ఉంటే ఐదు కుటుంబాలకు గుంట భూమి కూడా లేదు. ఒక ఐదు కుటుంబాలకు ఎకరం లోపల ఉన్నది. అంటే సుమారుగా 30% బిలో పావర్టీ లైన్లో ఉన్నారు. వాళ్ళ పిల్లలకు భవిష్యత్తులో ఈ కార్పొరేషన్ ద్వారా భవిష్యత్తులో చదువుకోవడానికి, ఉన్నత స్థాయికి చేరడానికి ఈ కార్పొరేషన్కి ప్రభుత్వము ఫైనాన్షియల్గా అసిస్ట్ చేస్తే దాని నుంచి ఈ కార్పొరేషన్ ద్వారా మా రెడ్డి సంఘము ఆ బీద పిల్లలకు సాయం చేసేటటువంటి సందర్భం కనిపిస్తుంది. కాబట్టి ఈ కార్పొరేషన్ చేసినందుకు ప్రభుత్వానికి అభినందనలు తెలియజేస్తున్నాం. జై తెలంగాణ, జై రెడ్డి.
నమస్తే. మేము గత 7-8 సంవత్సరాల నుంచి బోధన్ నుంచే పుట్టింది. ఇప్పటిదాకా ఏ రెడ్డి కూడా ఎక్కడ కూడా ఐక్యత అనేది జరగలేదు. బోధన్ నుంచే మాకు కల్దుర్కి, రాంపూర్ ఈ గ్రామాలు ప్రతి గ్రామం పెగడపల్లి కూడా అందరూ కూడా సహకరించి మేము ప్రతి దగ్గర కూడా ధర్నాలు చేసినాం, లాఠీ దెబ్బలు తిన్నాం, పోలీస్ స్టేషన్లో కూడా పోయినాం. ఎందుకంటే అక్కడ పోయిన తర్వాత అప్పుడు ఎవరు కూడా మమ్మల్ని ఇది చేయలే. ఒకసారి మాతోటి వేదికను పంచుకున్నాడు రేవంత్ రెడ్డి గారు. అప్పుడు జేసీ దివాకర్ రెడ్డి గారు కూడా ఉండ్రి. అప్పుడు ఆయన ఒక మాట అన్నాడు, బరాబర్ గిట్ట ఒకవేళ మన గిట్ట ప్రభుత్వం వస్తే ఫస్ట్ పాయింట్ అదే చేస్తా అని చెప్పి చెప్పిండు. ఆయన నెరవేర్చిండు. కాబట్టి టైగర్, this is tiger, హమారా రేవంత్ రెడ్డి గారు బరాబర్ చేసిండు. మేము కోరుకునేది ఒకటే, బీదరెడ్ల కోసమే మా ఐక్యత, మా బీదరెడ్ల కోసమే మేము ప్రయత్నం చేస్తున్నామే కానీ మాకు వేరే ఏం లేదు. బీదరెడ్లు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు అన్న చెప్పినట్టు చాలా దగ్గరలో కూడా కూలీ చేసుకుంటున్నారు. వాళ్ళ కోసమే ఏమైనా చేయాలని చెప్పేసి ఇది మేము ఇలా చేసినటువంటిది. అందుకే పాలాభిషేకం చేసి ఆయన కూడా ఎప్పుడు కూడా మేము ఎంబటి ఉంటాం. రేవంత్ రెడ్డి గారు చెప్పిన ప్రతి పని కూడా మేము ఎంబటి ఉంటామని చెప్పేసి సుదర్శన్ రెడ్డి గారు కూడా మాకు సహకరించి, ఆయన కూడా ఒకసారి రెండు సార్లు పోతే, అరే అది ఇప్పుడు కాదురా, వాళ్ళంతా వేరే వాళ్ళు వేరే వాళ్ళు ఉన్నారు, మన వాళ్ళు లేరు అని చెప్పేసి అన్నాడు. జగదీశ్వర్ రెడ్డిది మొన్ననే మొన్ననే జగదీశ్వర్ రెడ్డి ఇంటికి కూడా మేము ముట్టడి చేసినాం. చేసినాడు మాకు తూప్రాన్ని అరెస్ట్ చేసిర్రు. అయితే ఆనాడు కూడా సార్ అదే అన్నాడు, అరే ఇప్పుడు లేరురా మన వాళ్ళు లేరురా, మనకు అందుబాటులో లేరని చెప్పేసి అని అన్నాడు ఆయన. ఇవాళ అందుబాటులో ఉన్నది కాబట్టి చేసి చూపించిండు సుదర్శన్ రెడ్డి గారు కూడా. అందరు కూడా నమస్తే, జై తెలంగాణ, జై జై రెడ్డి.
ఒక్క పిలుపుతో బోధన్ నియోజకవర్గంలోని రెడ్లంతా కలిసి ఇంత పెద్ద మొత్తంలో మన తెలంగాణ రాష్ట్రంలో రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, అలాగే మన శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారికి పాలాభిషేకం కార్యక్రమంలో పాల్గొన్నందుకు నా తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రెడ్డి అంటే ఒక నమ్మకం, ఒక ధైర్యం. రెడ్డి లేనిదే వ్యవసాయం లేదు, రాజకీయం లేదు. ఏ పని ముందుకెళ్లాలన్నా రెడ్ల సహకారం ఎంతో ఉంది ఈ రాష్ట్రంలో. అట్లాంటిది గత ప్రభుత్వంలో ఈ రెడ్డి కార్పొరేషన్ని అలాగే రెడ్లని రాజకీయంగా కానీ అనేక రంగాల్లో అణచివేసే ప్రయత్నం జరిగింది. దానికి విభిన్నంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేయడం చాలా చాలా శుభసూచకం. దాన్ని బోధన్ నియోజకవర్గ రెడ్డి సంఘం తరఫున మేమందరం హర్షిస్తా ఉన్నాము. ఈ కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు రెడ్డి సంఘం తరఫున అభినందనలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో మన బోధన్ నియోజకవర్గంలో మంచి భవనం ఏర్పాటు చేసుకొని మన రెడ్డి సంఘం తరఫున మన సంఘంలో ఉన్న పేదలకి అనేక రకాలుగా సహాయ సహకారాలు అందించే విధంగా తోడ్పాటు ఉండాలని రెడ్డి సంఘం పెద్దలందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తాను.